సద్గమయ తమసో మా జ్యోతిర్గ.
జరిగే ముఖ్య ఉద్దేశం ప్ర- ప్రతి ఒక్కరికి అవగాహన అవగాహన కల్పించడము. ఈ క్యాంప్ జరగడానికి ముఖ్య కారణం ఈ మురళీ గారండి. ఆయన కృషి చాలా ఉంది. ఆయన పర్మిషన్ పాపం డిఎం డిహెచ్ఓ ఆఫీస్కి ఒక నాలుగైదు సార్లు తిరిగాడు. ప్రజలందరికీ ఏదో మంచి చేయాలా, యోగి నారాయణ ట్రస్ట్ ద్వారా మంచి చేయాలా అని చెప్పి ఆయన చేసిన కృషి ఫలితం ఈరోజు ఇక్కడ క్యాంప్ జరుగుతూ ఉంది. దీనికి ఈ వీళ్ళందరూ సహకరించారు మాకు అందరూ. ఈ ఈ శిబిరానికి వచ్చినటువంటి కార్డియాలజీ, ఆంకాలజీ, గ్యాస్ట్రోఎంట్రాలజీ అట్లా మెయిన్ మెయిన్ కేసెస్ ఏదైనా ఉంటే కూడా గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా ఉచితంగా ఫ్రీగా ఆపరేషన్స్ జరుగుతాయి మా హాస్పిటల్.
ತಪಾಸಣೆ ಮಾಡ್ಕೊಬಂದು ಈ ಕ್ಯಾಂప్లో ఎవరు భాగవహిస్తారో వాళ్ళకి ఫ్రీగా.
అవును, వాళ్ళకి అవుతుంది.
ಮೈನರ್ ಇದ್ರೆ ಇಲ್ಲೇ ನೋಡ್ತಾರೆ, ಮೇಜರ್ ಇದ್ರೆ ಅಲ್ಲಿ.
మేజర్ అనేది హాస్పిటల్.
పెద్దలకు, అలాగే ముఖ్యంగా యోగి నారాయణ స్వామి గురువులకు, ఈ వై ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వర్తించినటువంటి లోకేష్ గారికి, మురళీ గారికి, ఇతర సిబ్బందికి అందరికీ మా మదనపల్లి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తుంది. ఒక రకంగా మానవ సేవే మాధవ సేవ అని అన్నారు. మనము ఇతరులకు సహాయం చేయలేకపోయినా వైద్యపరంగా వైదేహి హాస్పిటల్ నుంచి వైద్యులను పిలిపించి ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు గాను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ వైద్య శిబిరంలో కార్డియాలజీ కానీ, కార్డియా మిగతా మీ చిన్న చిన్నటువంటి వైద్య పరీక్షలను నిర్వర్తించి వారికి కావాల్సినటువంటి అవసరమైనటువంటి వైద్య సదుపాయాలు వైదేహి హాస్పిటల్ నుంచి సమకూర్చుకుంటారని, ఇలాంటి గొప్ప ఉచిత కార్యక్రమాలు చేసేటువంటి మంచి హృదయం కలిగినటువంటి ఈ సభ్యులందరికీ కూడా మేము నమస్కారంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ಆತ್ಮೀಯರೇ, ದಿನಾಂಕ ಇಪ್ಪತ್ತು ಒಂದು ಎರಡು ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತೈದು ಉಚಿತ ಆರೋಗ್ಯ ಶಿಬಿರ ವೈದೇಹಿ ಹಾಸ್ಪಿಟಲ್ನಿಂದ ನಾವು ಹಮ್ಮಿಕೊಳ್ಳಲಾಗಿದೆ. ಶ್ರೀ ಯೋಗಿನಾರಾಯಣ ಐಕ್ಯತಾ ಟ್ರಸ್ಟ್ ವತಿಯಿಂದ ಸಾರ್ವಜನಿಕರಿಗೆ ಆರೋಗ್ಯದ ಬಗ್ಗೆ, ಸಮಾಜಕ್ಕೆ ಎಲ್ಲದಕ್ಕೂ ಒಳ್ಳೆಯದಾಗಲಿ ಅಂತೇಳಿ ನಾವು ಈ ಶಿಬಿರವನ್ನು ಹಮ್ಮಿಕೊಳ್ಳಲಾಗಿದೆ. ಏಕೋ ಇ ಸಿ ಜಿ ಎಲ್ಲವನ್ನು ಕೂಡ ಇಲ್ಲೇ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಮೈನರ್ ಆಗಿ ಏನಾದರೂ ಇದ್ದರೆ ಅಲ್ಲಿ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರೆ, ಮೇಜರ್ ಆಗಿದ್ದರೆ ಇಲ್ಲಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಮೈನರ್ ಆಗಿದ್ದರೆ ಅಲ್ಲಿಗೆ ಇದು ಮಾಡಿಕೊಂಡು ಇಲ್ಲಿ ಬಂದು ಎಂಟ್ರಿ ಆದವ್ರಿಗೆ ಮಾತ್ರ ಅಲ್ಲಿ ಸೌಲಭ್ಯಗಳೆಲ್ಲ ಸಿಗುತ್ತದೆ. ಗೌರ್ಮೆಂಟ್ ಇದರಲ್ಲಿ ಏನಿದೆಯೋ ಅದನ್ನು ತೊಗೊಂಡೋದ್ರೆ ಅವರು ಸೌಲಭ್ಯ ಮಾಡ್ಕೊಳ್ತಾರೆ. ಹಾರ್ಟ್ ಅಟ್ಯಾಕು ಇನ್ನೊಂದು ಮತ್ತೊಂದು ಏನಾದರೂ ಮುಂದೆ ಬರ್ದಿರ ನೋಡ್ಕೋಬೇಕಾದ್ರೆ ಈಗ ಬಂದು ಇಲ್ಲಿ ಚೆಕಪ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಅದೇನಾದರೂ ಇದ್ದಿದ್ರೆ ಎಲ್ಲ ಚೆಕಪ್ ಮಾಡ್ತಾರೆ, ಇ ಸಿ ಎಕೋ ಎಲ್ಲ ಮಾಡ್ತಾರೆ. ಆರೋಗ್ಯವೇ ಮಹಾಭಾಗ್ಯ. ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದಾಗಲಿ, ಬಂದು ನೋಡಿಸ್ಕೊಂಡು ನಿಮ್ಮ ಆರೋಗ್ಯನ ಕಾಪಾಡ್ಕೊಳ್ಳಿ ಅಂತ ಹೇಳ್ತೇವೆ.